ఈ హెచ్ఐవి పేషెంట్స్ వారికి వాళ్ళకి మంత్లీ కిట్స్ కూడా ఇచ్చేవాళ్ళం, మెడికల్ కిట్స్ ఇచ్చేవాళ్ళం, ఫుడ్ డైట్ కూడా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కూడా మేము ఇస్తూనే ఉన్నాం. మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్ఫూర్తితో మరి నేను గోరంట్ల మండలం వైజ్గా తల్లి తండ్రి లేని బిడ్డలను నేను అడాప్ట్ చేసుకుంటాను. వాళ్ళకు విద్య కావచ్చు, వైద్య కావచ్చు, ఉన్నతమైన చదువులు కావచ్చు, వారు గోరంట్ల మండలంలో 20 పంచాయతీల్లో ఉన్న తల్లి తండ్రి లేని బిడ్డలకు నేను అడాప్ట్ చేసుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్దగా విజయవంతం అవుతుందని నేను అనుకోలేదు. ఇంతమంది మార్గదర్శికి వస్తారని కూడా అనుకోలేదు. అధికారులు కూడా స్పందించారు. అధికారులు ఎలాగో పాపం సేవ చేస్తూనే ఉన్నారు సచివాలయంలో కావచ్చు. మరి P4 అన్నప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి గారు అందరినీ పరుగులు పెట్టిస్తున్నారు. P4 P4 ఏమైంది, ఆగస్టు 15 కంతా ఇంప్లిమెంట్ కావాలని. మరి వారు కూడా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మన ఆర్డీఓ గారు కూడా 10 కుటుంబాలని దత్తత తీసుకున్నారు. మరి మీకు కూడా మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఎంపీడీఓ గారు 5 మందిని, మన తహసీల్దార్ గారు 5 మందిని, మరి నిమ్మల శ్రీధర్ 10 మందిని, నాగరాజ్ గారు 11 మందిని, సోమశేఖర్ గారు 10 మంది, నాగే నాయక్ గారు 10 మంది, మరి సచివాలయం ఉద్యోగస్తులు స్కిల్ డెవలప్మెంట్ స్కిల్లో 170 మందిని, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు 42 కుటుంబాలని, మహమ్మద్ గారు 5 మందిని, మరి అశోక్ గారు 5 మందితో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా, గిరిధర్ గారు 10 కుటుంబాలు, షాకీర్ పాషా గారు 3 కుటుంబాలు, నరేష్ గారు 5 కుటుంబాలు, బాలకృష్ణ గారు 5, సుమారుగా 240 మంది ప్లస్ గోరంట్ల మండలంలో ఉన్న తల్లిదండ్రులు లేని పిల్లల్ని నేను కూడా దత్తత తీసుకుంటున్నా. మరి చాలా సుపరిపాలన, ఇది అందరికీ ఒక స్ఫూర్తి. నిజంగా ఇదే అంత ఈజీ పని కాదు, చాలా గొప్ప పని. మరి ఇంకా అవేర్నెస్ క్లాస్ లేక కొంతమంది, ఇంకా కొంతమంది రాలేదు. ఖచ్చితంగా ఏ గ్రామాల్లో ఆ గ్రామాల్లో లీడర్లు, సచివాలయ ఉద్యోగస్తులు అందరూ కలిసి ఒక గ్రామ సభ పెట్టండి. ఖచ్చితంగా ఇది మనం ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు చేసే విజన్. కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతాం, ప్రతి ఒక్కరికి మనం ఆదుకున్న వారం అవుతామనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మీ